అందరికీ నమస్కారం అండి. మన షాప్ పేరు వచ్చేప్పటికి Aaradhana Silks, shop number తొంభై ఆరు, సిటీ మార్కెట్, Guntur. మన దగ్గర పట్టు fancy silk cotton sarees, handloom cotton sarees అండి. హోల్సేల్ అండ్ రీటైల్ లభిస్తే. ప్రజెంట్ ఇప్పుడు చూపిస్తున్న కలెక్షన్ వచ్చేవాడికి ధర్మవరం పట్టు శారీస్ అండి. చాలా బాగుంటుంది. వచ్చేవాడికి మీనా బార్డర్ ఉంటుందన్నమాట. మీనా బుటీస్ వస్తుంది. వెయిట్లెస్ పట్టు అండి. కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. ఒకసారి ఓపెన్ చేసి కూడా మీకు చూపిస్తాను. One plus one offer sale అండి. చాలా బాగుంటుంది. ఆషాఢ డిస్కౌంట్ సేల్లో అనమాట. పట్టు శారీస్ కలెక్షన్ మీకు చూపిస్తున్నాం. ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలు కూడా చూపిస్తున్నాం ఉన్నాము. పట్టు శారీస్ వీడియోస్ రెగ్యులర్గా చేస్తున్నాం అనమాట. One plus one offer sale అండి. కావాల్సిన వాళ్ళు వెంటనే సంప్రదించండి. వాట్సాప్ నెంబర్ డిస్ప్లే అవుతుందండి. చాలా బాగుంటుంది కలె కలెక్షన్ వచ్చేపాటికి విత్ మీనా బార్డర్ అండి. మీకు ఐటమ్ అర్థమైపోతుంది. బార్డర్ వచ్చేపాటికి చాలా బాగుంటుంది అనమాట. మీనా బార్డర్ వస్తుంది. కాంట్రాస్ట్ అనమాట పళ్ళు వచ్చేపాటికి. ఒకసారి ఓపెన్ చేసుకుని మీకు చూపిస్తున్నాను చూడండి. వెయిట్లెస్ పట్టు అనమాట. జరీ కూడా చాలా బాగుంది, బ్యూటిఫుల్గా ఉంటుంది జరీ వచ్చేపాటికి. చూడండి, ఆల్ ఓవర్ సారీ వచ్చేపాటికి ఏంటంటే ఇట్లా వీవింగ్ జరీ అనమాట. ఇదిగోండి, ఇది వచ్చాడు పళ్ళు పాటు ఎంత బాగుందో చూడండి. గ్రాండ్ లుక్ వస్తుంది, రిచ్ పళ్ళు ఉంటుంది. వచ్చేపాటికి ఏంటంటే బ్లౌజ్ పార్ట్ అండి, కాంట్రాస్ట్ చాలా బాగుందండి. One plus one offer sale అండి. ఎనీ టూ తీసుకోండి విత్ ఫ్రీ షిప్పింగ్ ఆల్సో అనమాట. ఆషాఢం డిస్కౌంట్ సేల్ ఇచ్చేస్తున్నాము. కావాల్సిన వాళ్ళు వెంటనే సంప్రదించండి. మన ఛానల్ కొత్త చూస్తున్నట్లయితే మరి ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చాలా బాగుంటుంది మన దగ్గర వచ్చి కలెక్షన్ వచ్చే బయటికి. అందులో ఉన్న కలెక్షన్ కూడా మీకు చూపిస్తున్నాను చూడండి. ఇదిగోండి, ఆల్ ఓవర్ సారీ ఇలా ఉంటుందన్నమాట. వెయిట్లెస్ పట్టు ఉంటుందండి. చాలా బాగుంటుంది కలెక్షన్ వచ్చే బయటికి. విత్ మీనా బూటీస్, మీనా బార్డర్ ఉంటుంది. బార్డర్ పార్ట్ కూడా చాలా హైలైట్ అనమాట. One plus one offer sale అండి విత్ ఫ్రీ షిప్పింగ్. ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. వెయిట్లెస్ పట్టు అనమాట, బరువు కూడా ఉండదండి. ధర్మవరం పట్టు సారీస్ కలెక్షన్ అనమాట. న్యూ కలెక్షన్ మీకు చూపిస్తున్నాను, ట్రెండింగ్ కలెక్షన్ చూపిస్తున్నాం అనమాట. One plus one offer sale. ఇవే కాదు, వీడియోలో చూపించిన కలెక్షన్ ఉందండి. మన షాప్కి విజిట్ చేయండి. షాప్ నెంబర్ తొంభై ఆరు, సిటీ మార్కెట్, Guntur. ఇదిగోండి మీనా బుటీసు, బార్డర్ పార్టు చాలా బాగుందండి కలెక్షన్ వచ్చేపాటికి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో కలెక్షన్ కూడా. రిచ్ పళ్ళు విత్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. ఆల్రెడీ ఒకసారి ఓపెన్ చేసుకుంటే మీకు చూపించాను. ఇంకొక డిజైన్ కూడా ఉందండి. ఇందులో కలర్స్ కూడా మీకు చూపిస్తున్నాను చూడండి. వచ్చేపాటికి ఆరెంజ్ విత్ ఎల్లో అనమాట. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. రాణి కలర్ అండి, సారీ, ఇది వచ్చేప్పటికి గ్రే కలర్ విత్ రాణి కలర్ అండి. ఆరెంజ్ విత్ బ్లూ కలర్ అనమాట. ఇది వచ్చేటి lemon yellow with orange colour అండి. ఇది వచ్చేప్పటికి ఆరెంజ్ విత్ బ్లూ కలరు.
చాలా బాగుంటుందండి కలెక్షను. ఇప్పుడు మరొక డిజైన్ అనమాట ఇవి వచ్చేపాటికి. ఇవి కూడా సిక్స్ పీస్ చాటే ఉంటుంది. ఇందులో కూడా ఒకసారి ఓపెన్ చేసి మీకు చూపిస్తాను. బోర్డర్ పార్ట్ కూడా డిఫరెంట్ బోర్డర్ పార్ట్ అనమాట. ఓపెన్ బోర్డర్లో ఉంటుంది. ఇది కూడా మీనా బోర్డర్ వస్తుంది అనమాట. మీనా బుటీస్ వస్తుంది. ఒకసారి ఓపెన్ చేసి కూడా మీకు చూపిస్తాను. One plus one offer sale అండి. ఎనీ టూ తీసుకోండి. ప్రీవియస్ డిజైన్లో ఒకటి, ఇందులో ఒకటి తీసుకున్నా పర్లేదు. One plus one offer sale with free shipping అనమాట. ఎవరు మిస్ చేసుకోవద్దు. కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవే కాదు, వీడియోలో చూపించిన కలెక్షన్ ఉందండి. షాప్కి ఒకసారి విజిట్ చేయమని చెబుతున్నాను అందరినీ. ఆషాఢం డిస్కౌంట్ సేల్ అనమాట నేను ఇప్పుడు ఇస్తుంది. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఓపెన్ బార్డర్ అనమాట, మీకు అర్థమైపోవాలి. చూడండి మీనా బుటీసు, కలర్ చార్ట్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఒకసారి మీకు ఓపెన్ చేసి కూడా మీకు చూపిస్తాను. రిచ్ లుక్ వస్తుందన్నమాట. ఇది వచ్చేటి పళ్ళు పార్ట్ అండి. ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. ఇది వచ్చేటి బ్లౌజ్ పార్ట్. ఇదిగోండి పళ్ళు పార్ట్, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందన్నమాట. ఎవరు మిస్ చేసుకోవద్దు. చాలా బ్యూటిఫుల్గా ఉందన్నమాట. డిజైన్ కూడా చాలా బాగుంది. డిజైన్ వచ్చేపాటికి one plus one offer sale అండి. వన్ ఫోర్ డబల్ నైన్, పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలండి. విత్ ఫ్రీ షిప్పింగ్ కూడా ఇస్తున్నాము. కొరియర్ కూడా ఉచితంగా ఇస్తున్నాము. Thanks for watching.